వైఎస్ఆర్సీపీ 2024 మేనిఫెస్టో అత్యంత ఘనంగా ఆవిష్కరణ జరిగింది. ఈ రోజు పోరుమామిళ్ల వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారు, ఎమ్మెల్యే డాక్టర్ సుధమ్మ గారు విశిష్ట అతిథులుగా వారి సారథ్యంలో అసంఖ్యాకంగా విచ్చేసిన కార్యకర్తలు, అభిమానుల మధ్య స్ఫూర్తిమంతంగా సాగిన కార్యక్రమం. జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాలు కొనసాగాలన్నా, 5 ఏళ్ల పాటు సాగిన అభివృద్ధి మరింత జోరుగా ముందుకు సాగాలన్నా, ప్రభుత్వ పథకాలు అర్హులైన బడుగు బలహీన వర్గాలకు ఇలాగే కొనసాగాలన్నా జగనన్న గెలిచి తీరాలి అని ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు పిలుపునిచ్చారు. అద్భుతమైన జగనన్న మేనిఫెస్టోలో వయసు ఉడిగిన వారికి పెన్షన్, మహిళలకు ఆసరా, సున్నా వడ్డీ పథకాలు, అన్నదాతకు ఆసరా లాంటి వాటివి హైలైట్స్ అని, 2019లో హామీ ఇచ్చినవన్నీ సాకారం చేసిన ఏకైక సీఎం జగన్ ఒక్కరే అని డాక్టర్ సుధమ్మ గారు గుర్తు చేశారు.
బద్వేల్ నియోజకవర్గంలో ఎలాంటి డిస్టర్బ్ లేకుండా మీరందరూ కూడా పార్టీకి పనిచేయండి. మీ వెనక నేను అన్ని విధాలుగా ఉంటాను. నేను మన గౌరవ శాసనసభ్యురాలు గారు, ఇది కేవలం మీరు మిమ్మల్ని వాడుకొని మేము వదిలేస్తామని ఎలాంటి పరిస్థితిలో వద్దు. ఏ విధంగా గత 20 సంవత్సరాలు మీకోసం పనిచేశామో ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మీ వెనక ఉండి మీ కష్ట నష్టాల్లో పాలు పంచుకొని మీకు ఏ ఇబ్బంది రాకుండా ఎంపీ గారి ద్వారా, జగనన్న గారి ద్వారా మీకు పనిచేసే బాధ్యతను నేను గౌరవ శాసనసభ్యురాలు 100కి 100% తీసుకుంటాం.
విలేకరుల సమావేశంలో అన్ని విషయాలు పూసగుచ్చినట్టుగా తెలిపారు. అందరిలో ఉత్సాహాన్ని నింపారు.